హాయ్ ఫ్రెండ్స్, మనం బొబ్బరి పప్పు గారెలు చేసుకుందాం. ముందుగా పప్పును నానబెట్టుకుందాం. ముందు మనం నానబెట్టుకున్న పప్పును మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నా. మిక్సీ పట్టుకొని తర్వాత హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బొబ్బరి పప్పు మిక్సీ పట్టుకుంటున్నాం కదా. ఇప్పుడు అందులో కొన్ని ఎల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి, తగినంత సాల్ట్, తర్వాత జీలకర్ర, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం మనం. మళ్ళీ చూపిస్తా. మనం గారెలకు పిండి మొత్తంగా కలిపి పెట్టుకున్నాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం, గారెలు వేసుకుందాం. బొబ్బరి గారెలు ఫ్రెండ్స్, మంచిగా కాలుతున్నాయి ఫ్రెండ్స్. తిప్పేసుకుందాం. ఇవన్నీ తీసుకుందాం ఫ్రెండ్స్. వేడి వేడి బొబ్బరి గారెలు రెడీ. హాయ్ ఫ్రెండ్స్, తినొచ్చు, సూపర్గా ఉంటాయి. నేను అలా టేస్ట్ చేస్తున్నా. బాగున్నాయి ఫ్రెండ్స్. అందరు ఇట్లా చేసుకొని తినండి. Okay, bye.
Hi friends, బొబ్బరి గారెలు రెడీ చేసినాం. ఈవినింగ్ వర్షం పడుతుందని గారెలు ప్రిపేర్ చేసినాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి, వేడిగా ఉన్నాయి గారెలు. ఒకటి తిని చూస్తున్నా, పర్లేదు ఫ్రెండ్స్, అందరూ చేసుకొని తినండి. Bye friends.